ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు మన దేవుని యొక్క వాక్య ధ్యానము అపోస్తుల కార్యములు 24వ అధ్యాయము 16వ వచనము. ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనసాక్షిని నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకునిచున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, అపోస్తులుడైన పౌలు ఆత్మల సంపాదన వేటలో ముందుకు సాగుటయే కాక దేవుని ముందు మనుషుల ముందు తన మనసాక్షిని ఎల్లప్పుడూ నిర్దోషముగా కాపాడుకొనుటకు అభ్యాసము చేసుకొనుచున్నాడు. భక్తి అంటే బహిరంగముగా చేయు కొన్ని పనులు అనుకుంటున్న ఈ దినాలలో భక్తి అంటే మనసాక్షిని నిర్దోషముగా కాపాడుకొనుట, హృదయాన్ని పరిశుద్ధముగా కాపాడుకొనుట అని మనం గుర్తించుకోవాలి. పాత నిబంధనలో దావీదు హృదయ శుద్ధిని ప్రేమించుచు, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకునుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము అని ప్రభువుకు మొరపెట్టుచూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో తన హృదయాన్ని పరిశోధించుకొని దేవునికి ఆయాసకరమైన మార్గములను ఒప్పుకొని విడిచిపెట్టే భక్తి గొప్ప భాగ్యం. ఇట్టి భక్తి అనేకులలో లోపిస్తూ ఉన్నది. క్రొత్త నిబంధనలో పౌలు మనసాక్షిని కాపాడుకొనుటను గూర్చి ఎంతో ప్రయాసపడుచూ ఉన్నాడు. మనుషుల ఎదుట దేవుని ఎదుట మన మనసాక్షిని కాపాడుకోవటము ఎంతో అవసరము. కానీ నేడు అనేకులు తమ మనసాక్షిని కల్మషపరుచుకొని భ్రష్ట స్థితికి దిగజారిపోవుచూ ఉన్నారు. అనేకులు వారి తప్పులను వారి నిజస్థితిని మనుషుల ఎదుట ఒప్పుకొనందున వారి మనసాక్షిని చంపుకొనుచు వేషధారణ జీవితమునకు గురి అవుచూ ఉన్నారు. పౌలు తన మనసాక్షిని జాగ్రత్తగా ఉంచుకొనుటకై ఎంతో ప్రయాసపడిన ఆచరణ భక్తిపరుడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 27వ వచనంలో, ఇతరులకు ప్రకటించిన తరువాత నేను భ్రష్టుడనై పోదునేమో అని నా శరీరమును నలగొట్టి దానిని లోపరుచుకొనుచున్నానని అంటూ ఉన్నాడు.
దేవుని వాక్యాన్ని పఠించే నీవు, ప్రకటించే నీవు రెండంచుల ఖడ్గమైన దేవుని వాక్యము నిన్ను ఛేదించినట్లుగా అనుమతిస్తూ ఉన్నావా? ఇదే పౌలు భక్తి. ఇది నేడు మనకెంతో అవసరము. కనుక ప్రియులార, నేడే నీ హృదయము దోషారోపణ చేయు తప్పులను మనుషులకు వ్యతిరేకంగా చేసినవి మనుషుల ఎదుటను దేవుని ఎదుట ఒప్పుకొనినట్లయితే క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.